సనాతన ధర్మం ప్రకారం భోజనం ఎప్పుడు, ఎలా తినాలో తెలుసా? అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే మాట అందరూ వినే ఉంటారు. అంటే ఆహారాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడితో పోలుస్తారు. అంటే సనాతన ధర్మాలు ఆహారానికి ఇచ్చే ప్రాధాన్యం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఆహారాన్ని కేవలం శరీరానికి శక్తిని ఇచ్చే పదార్థంగానే చూడలేదు. ఆహారం, శరీరం, ఆత్మ మధ్య సంబంధం చాలా పవిత్రమైనదిగా పేర్కొన్నారు. సనాతన ధర్మం ప్రకారం ఆత్మ, శరీరం రెండింటికీ పోషణ అందించడానికి భోజనం, భోజన సమయాలకు సంబంధించిన కొన్ని సంప్రదాయ నియమాలు, అభ్యాసాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకోండి. స్థిర భోజన సమయాలు ప్రతిరోజు నిర్దిష్ట సమయాల్లోనే తినాలని శాస్త్రాలు చెబుతున్నాయి. స్థిరమైన భోజన సమయాలు శరీరం సహజ లయలతో ఏకీకృతమవుతాయి. నిర్దిష్ట సమయాల్లో భోజనానికి దూరంగా ఉండటం వల్ల భౌతిక, ఆధ్యాత్మిక ఆటంకాలను దూరం చేసుకోవచ్చు. సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయం, సూర్యాస్తమయం, మధ్యాహ్నం, అర్ధరాత్రి సమయంలో ఆహారం తినకూడదు. సూర్యాస్తమయం అయిన 3 గంటల లోపు భోజనం చేయాలి. మధ్యాహ్నం 12 గంటలకు ముందు భోజనం, రాత్రి 9 గంటలకు ముందు రాత్రి భోజనం చేయడం మంచిది. లంచ్, డిన్నర్ ప్రాముఖ్యత. మధ్యాహ్న భోజనం రోజువారీ కార్యకలాపాలకు అవసరమైన శక్తిని అందిస్తుంది. క్రియాలహరి. రాత్రి సమయంలో పెరుగుతున్న ప్రతికూల భాగాలను ఎదుర్కోవడానికి రాత్రి భోజనం శరీరాన్ని శక్తి తరంగాలతో ఊర్జాలహరి సన్నద్ధం చేస్తుంది. మధ్యాహ్నానికి ముందు భోజనం చేయడం, రాత్రి 9 గంటలకు ముందు రాత్రి భోజనం చేయడం శరీరం సహజ లయలకు అనుగుణంగా ఉంటూ ఏవైనా అవాంతరాలను నివారిస్తుంది. సూర్య లేదా చంద్రగ్రహణం సమయంలో తినొద్దు. సూర్య, చంద్రగ్రహణాలు ఆహారంపై సూర్యుడు, చంద్రుల పోషణ శక్తిని తగ్గిస్తాయి. ఈ కాలం రజతమ తరంగాలతో ఛార్జ్ అవుతుంది. ఇది తినడానికి సరిపోదు. అందుకే గ్రహణ సమయంలో ఆహారం తినకూడదు. ఇలా ప్రతికూల శక్తుల వల్ల కలిగే బాధలను తప్పించుకోవచ్చు. భోజనానికి ముందు నైవేద్యం సమర్పించడం పురాతన సంప్రదాయాల ప్రకారం తినే ముందు దేవతలు, పూర్వీకులకు ఆహారాన్ని అందించడం ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ఇది దైవానికి రుణాలు చెల్లించడాన్ని సూచిస్తుంది. అందుకే భోజనానికి ముందు నైవేద్యం సమర్పించాలి. ఇలా పోషణ పవిత్రతను కాపాడాలి. స్నానానికి ముందు భోజనం చేయవద్దు. శరీరంపై మలినాలు, రజతమ తరంగాలు ఉండటం వల్ల స్నానానికి ముందు భోజనం చేయకూడదు. స్నానం బాహ్య శరీరాన్ని శుభ్రపరచడమే కాకుండా జపంతో కలిపినప్పుడు అంతర్గతంగా స్వీయ శుద్ధి అవుతుంది. శరీరంపై మలినాలతో ఆహారం తింటే ప్రతికూల శక్తులు కూడా బదిలీ అవుతాయి. భోజనానికి ముందు స్నానం చేయడం ద్వారా లోపల, వెలుపల శుభ్రతను కాపాడుకోండి.
దీంతో శరీరం, మనస్సు రెండింటికీ స్వచ్ఛమైన స్థితి లభిస్తుంది. మునుపటి భోజనం జీర్ణమైన తర్వాతే తినండి. ఆకలిగా ఉన్నప్పుడు మునుపటి భోజనం జీర్ణమైన తర్వాత మాత్రమే తినడం అజీర్తిని దూరం చేస్తుంది. ఈ అభ్యాసం శరీరంలోని 7 కణజాలాల సరైన అభివృద్ధిని సూచిస్తుంది. తదుపరి భోజనం తీసుకునే ముందు స్పష్టమైన త్రేనుపు, శరీరంలో తేలికైన అనుభూతి, ఆకలి సంకేతాల కోసం వేచి ఉండండి. సాయంత్రం భోజనం మధ్యాహ్నం భోజనం కంటే తక్కువగా ఉండాలి. భోజనం మధ్య విరామం. జైన శాఖ ప్రకారం సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయానికి ముందు భోజనం చేయకూడదు. మొత్తం శ్రేయస్సు కోసం భోజనం మధ్య సరిపడా విరామం ఉండేలా చూసుకోవాలి. పెద్దలు భోజనం చేసిన తర్వాత 3 గంటలు ఆదర్శంగా వేచి ఉండాలి. శ్రమతో కూడిన పనిలో నిమగ్నమై ఉన్నవారు 6 గంటల కంటే ఎక్కువ సమయం ఆహారం లేకుండా ఉండకూడదు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.